నమస్తే friends, welcome back on my channel Life by Dr.Aparna. So ఈరోజు వీడియో చాలా స్పెషల్ వీడియో అండి. ఎందుకంటే ఈరోజు 31st December 2024. So ఈ వీడియో చేయడానికి ఒక పెద్ద రీజన్ కూడా ఉంది. యాక్చువల్లీ నిన్న అండ్ ఈరోజు మార్నింగ్ కూడా నేను ఈ 2024లో నేను ఏం అచీవ్ చేశాను, ఎలా ఉంది నా ఇయర్ అనేది రిఫ్లెక్ట్ చేయడానికి నేను ట్రై చేస్తున్నప్పుడు నేను అబ్జర్వ్ చేసేది ఏంటి అంటే 2024లో నేను కొన్ని హ్యాబిట్స్ని అలవర్చుకున్నాను అనమాట. సో వాటి వల్ల నా లైఫ్లో చాలా పాజిటివ్ చేంజెస్ నేను చూసాను. సో ఇవి నేను డెఫినెట్లీ 2025లోకి తీసుకువెళ్తున్నాను. సో న్యూ ఇయర్లో కూడా నేను ఈ హ్యాబిట్స్ని నా లైఫ్ స్టైల్లో కంటిన్యూ చేయబోతున్నాను అనమాట. సో ఇటువంటి గుడ్ హ్యాబిట్స్, ఇలా ఉన్న హ్యాబిట్స్ వల్ల నేను ఇంత అచీవ్ చేసినందుకు ఇవి మీకు కూడా యూజ్ అవుతాయి. ఒకవేళ మీరు కూడా మీ 2025ని సూపర్ సక్సెస్ఫుల్గా ఏదో ఒకటి అచీవ్ చేయాలి, ఏదో ఒకటి చేయాలి అని అనుకున్నప్పుడు ఇటువంటి హ్యాబిట్స్ ఏమైనా మీకు కూడా హెల్ప్ఫుల్ అవుతాయి అనుకొని, యూస్ఫుల్ అవుతుంది అనుకొని ఈ వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. యాక్చువల్లీ ఈ వీడియో నేను చేద్దాం వద్దా చేద్దాం వద్దా అనుకున్నాను, బట్ ఒక్కళ్ళకైనా నా వీడియో వల్ల ఒక ఉపయోగం ఉందంటే నాకు చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. సో అందుకనే ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు వరకు మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ని హిట్ చేయండి, ఎందుకంటే నేను నా కొత్త వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు ముందుగానే తెలుస్తుంది. సో యాక్చువల్లీ ఒక 5-6 హ్యాబిట్స్ ఉన్నాయి, బట్ నేను ఓవరాల్గా వీటిని అన్నింటినీ ఒక 5 హ్యాబిట్స్ అయితే మేజర్గా every day, almost every day, like 365 డేస్లో నేను మోర్ దెన్ 300 డేస్ ఇవి ఫాలో అయ్యాను అనమాట. సో వాటి వల్ల నేను చాలా పాజిటివ్ చేంజెస్ చూసాను నా లైఫ్లో. సో అందుకనే ఈ వీడియో మీకోసం. So let's begin with the first habit. First habit friends, waking up early. చాలా మంది చెప్తారు 5 AM club. చాలా మంది most successful people around the world చూసినట్లయితే వాళ్ళు 5 AMకి లేస్తారు. చాలా పాజిటివ్ చేంజెస్ చూస్తారు 5 AMకి మీరు నిద్ర లేచినప్పుడు. మనం చూస్తే చాలా మంది almost around the world successful people అందరూ ఆ 5 o'clock లేచే అలవాటు అనేది మనం చూస్తూ ఉంటామండి. అయితే నేను కూడా అంటే మరీ 8 o'clock 9 o'clock లేచే టైప్ కాదు కానీ, బట్ ఆ 5 o'clock లేచే టైప్ ఉండేది కాదు నేను బిఫోర్ కూడా. అంటే అరౌండ్ 6 o'clock or 7 పిల్లల్ని కూడా స్కూల్కి పంపించాలి కదా, 6, 6:30కి నేను లేచే హ్యాబిట్ ఉండేది నాకు. బట్ 2024లో ఏమైంది అంటే we have shifted to our new dream home అనమాట. మా ఇల్లు మారాము. సో నేను డెఫినెట్లీ నాకు మెయిడ్ అవసరం ఉంది అనుకొని నేను మెయిడ్ని పెట్టుకున్నాను. అయితే నా టైమింగ్స్ ఆమె టైమింగ్స్ సెట్ అవ్వడానికి కుదరలేదు అనమాట. ఎందుకంటే నా రోజు ఒకవేళ మార్నింగ్ 6కి స్టార్ట్ అయిపోతే మా బిజీ షెడ్యూల్లో రోజు కొట్టుకుపోతుంది. సో అందుకని మేమిద్దరం ఒక ఒప్పందానికి వచ్చాము. ఏంటంటే 4 o'clock తను 4:10కి అలాగా మా ఇంటికి వస్తుంది. సో దానికోసమని నేను 4 o'clockకి లేవడం స్టార్ట్ చేశాను అనమాట. సో ఇది యాక్చువల్లీ ఏంటి అంటే చాలామంది అంటే 4 o'clock లేవడం అంటే అబ్బా చాలా కష్టము, స్లీప్ డిప్రివేషన్ ఇవన్నీ ఉంటాయని. బట్ ఇనీషియల్లీ యా అవునండి, నాకు కూడా చాలాసార్లు అట్లా స్లీప్ డిప్రైవ్డ్గా అలా ఉండింది. బట్ కానీ ఇందులో చూసిన పాజిటివ్ చేంజ్ ఏంటి అంటే ఎప్పుడైతే నేను 4 o'clock లేవడం మొదలెట్టానో, ఒకసారి తను తన పని చేసేసుకొని వెళ్ళాక ఆల్మోస్ట్ అరౌండ్ 40 minutes to 1 hourలో పని అయిపోతుంది. తను వెళ్ళిపోయాక నాకు చాలా time before my kids wake up, పిల్లలు లేచే లోపల నాకు చాలా టైం అనేది ఉందన్నమాట. So that is the me time. So ఆ టైంలో నేను నా గురించి ఫోకస్ చేసి, నా లైఫ్ గురించి నేనేం అచీవ్ చేయాలనేది ఫోకస్ చేసి, and at the same time my spiritual practices like నా యోగా ప్రాక్టీసెస్కి వాటికి కూడా నేను ఒక టైం అనేది కేటాయించాను అనమాట. సో ఆల్మోస్ట్ లైక్ 365 డేస్లో నేను 320 to 30 days అయితే డెఫినెట్లీ సండే కాదు సాటర్డే కాదు 4 o'clock లేవడం అనేది మటుకు లాస్ట్ ఇయర్ 2024లో, I mean ఈ last day of this year, so 2024లో నేను అదొకటి అచీవ్ చేశానండి. సో దానివల్ల నాకు చాలా పాజిటివ్ ఇంపాక్ట్ అనమాట. అంటే లైఫ్లో ఏదో నా లైఫ్లో అలా జరుగుతుంది కొట్టుకుపోతూ ఆ ఫ్లోలో కొట్టుకుపోతూ కాకుండా నేను నాకంటూ ఒక టైం చూసుకొని నేను ఏదైనా చేయాలి అనుకున్నా, ఏదైనా చేస్తున్నానా రిఫ్లెక్ట్ చేయడానికి కూడా నాకు బాగా హెల్ప్ఫుల్ అయిందండి. సో మీరు కూడా ఒకవేళ మీరు లేట్గా లేవడం అలా అలవాటు ఉంటే ఒకసారి మీరు ఎర్లీగా అరౌండ్ 4కి అవసరం లేదు, బట్ 5కి అలా లేచి చూడండి how do you feel అని. మీకు డెఫినెట్లీ చాలా చేంజ్ అని అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే దీనికి ఇంకొక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. ఏంటంటే మన హ్యూమన్ బాడీలో మనకున్న ఇది ఏదైతే ఉందో మనకి నేచర్తో సన్ రైజ్కి దానికి బాగా కోరిలేట్ ఉంటుందండి, కోరిలేషన్. సో బిఫోర్ సన్ రైజ్ మనం లేచినట్లయితే మన సర్కేడియం రిథమ్ ఏదైతే ఉంటుందో సర్కేడియన్ రిథమ్ అది చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో అది మీరు ఆటోమేటికల్లీ మీరు ఒక కొన్ని రోజులు ఒక 40 days అలా చేస్తే మీరు హ్యాబిట్లో మీ లైఫ్లో చేంజెస్ కూడా మీరు చూడొచ్చు. సో ఇంకా ఈ ఫస్ట్ హ్యాబిట్ వల్ల నేను ఇన్కార్పొరేట్ చేసుకున్న సెకండ్ హ్యాబిట్ ఏంటి అంటే రిఫ్లెక్షన్. సో రిఫ్లెక్షన్ అంటే ఏంటి అంటే ఇంతకు ముందు లైఫ్ ఎస్పెషల్లీ 2023లో లైఫ్ is like అంటే అలా ఒక ఫ్లోలో వెళ్తూ కొట్టుకుపోతూ ఉన్నట్టుంది. చాలాసార్లు మనం మన లైఫ్ అలానే ఉంటుందండి. అంటే ఈరోజు పొద్దున్న లేవడం, మళ్ళీ పిల్లలకి ఇలా చేసేసేయడం, మళ్ళీ మన వర్క్కి వెళ్ళడం, లేకపోతే ఇంకేదో చేయడం, మళ్ళీ రిటర్న్ రావడం, లైక్ ఒక రొటీన్ ఒక టైప్ ఆఫ్ ఫ్లోలో వెళ్ళిపోతూ ఉంటుంది. అది బోరింగ్ అనాలో ఏదో అనాలో మరి నాకు తెలీదు. అండ్ ఒక type of restlessness. Of course okay Saturday Sundays ఉంటాయి, but we have to wait for Saturday Sunday, Saturday Sunday. And అలా కాకుండా మనకి అసలు ఏంటి అనేది కూడా మనకి తెలియదు అనమాట. ఫ్లోలో ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నాము అనేది మన గురించి మనం రిఫ్లెక్ట్ చేసుకోవడానికి కూడా టైం ఉండదు.
సో 2023లో it was very stressful year for us and especially నాకు చాలా స్ట్రెస్ఫుల్గా ఉండింది. And of course we have manifested our dream home, but అదే I don't want to carry that. It have దానివల్ల నాకు చాలా mentally I was having little difficulty అనమాట. ఎందుకంటే so many things I was doing at the same time. So అందుకని నేనేం చేశాను అంటే 2024 I made it <laughs> like, అంటే నేను ఎలాగైనా సరే ఈ 2024ని నాకు ఒక స్లో డౌన్ అయ్యి I want to reflect, నేను ఏం చేస్తున్నాను అనేది చూడడానికి నేను I want reflect completely. So ఆ మార్నింగ్ లేవడం వల్ల నేను ఈ habit of reflection and journaling, నేను ఇంతకు ముందు కూడా నాకు ఇట్లా ఏదైనా పనులు కానీ అనుకున్నా లేకపోతే ఏదైనా అచీవ్ చేయాలనుకున్నా I use to right, అంటే గోల్స్ లాగా సెట్ చేసుకొని అట్లా కాదు, బట్ స్టిల్ not like ఏదో పోతుంది పోతుంది అని కాకుండా at least long term short టర్మ్లో అట్లీస్ట్ ఇవి ఇవి ఉండాలి. ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా, ఒక సొంత ఇల్లు ఉండాలి, ఒక మంచి జాబ్ ఉండాలి, ఒక మంచి ఇది ఉండాలి, ఇలా అలా అలా ఉంటుంది కదండి. సో ఫైనాన్షియల్లీ స్టేబుల్గా ఉండాలి, అలాంటివన్నీ ఆలోచనలు కూడా నాకు ఉండేవి. అలానే కాకుండా కొంచెం స్పెసిఫిక్గా కూడా హెల్త్ ఇష్యూస్ కానీ ఫిజికల్లీ ఫిట్ ఉండాలి, అలాంటివన్నీ కూడా I use to have. And especially spiritually I'm more of a spiritual inclined person. So whatever అంటే నేను ఏం చేసినా, నా రేకి హీలింగ్ కానీ నేను స్పిరిచువల్ ప్రాక్టీస్ ఏ చేసినా కూడా అవన్నీ కూడా నేను అనుకునేదాన్ని, ఓహో ఇలా ఈ ఇయర్ ఇదే అచీవ్ చేయాలి, ఈ ఇయర్ ఇదే అచీవ్ చేయాలి అట్లా అనుకుంటూ ఉండేదాన్ని. But over a period of time ఏమైందంటే ఆల్ this అంటే ఇన్ని మల్టీ టాస్కింగ్ వల్ల నాకు చాలా స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్ అయిపోయి కొంచెం స్లో డౌన్ అవ్వడం ఇంపార్టెంట్ అని అనిపించింది. సో 2024లో I made sure that I reflected అనమాట. So everyday morning almost like in the మార్నింగే నేను మామూలుగా నా స్పిరిచువల్ ప్రాక్టీసెస్ యోగా అవి అయిపోయాక I thought I will reflect on whatever I was doing, ఏం చేయాలి, ఏం జరుగుతుంది అనేది నేను ఎవ్రీడే జర్నలింగ్ అనేది ఈ ఇయర్ చేశానండి. అండ్ ఈ హ్యాబిట్ కూడా నేను 2025లో కంటిన్యూ చేస్తాను. అంటే మన మైండ్లో ఎన్నో థాట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట, మన డేలో కాదు అసలు ఒక సెకండ్లోనే మనకి ఎన్నో వేల థాట్స్ వస్తూ ఉంటాయి మన బ్రెయిన్లో. సో ఒకసారి మనము ఆ క్లారిటీ, ఇప్పుడు మనం మెడిటేషన్ ప్రాణాయామం ఇలాంటి చేశాక ఏమవుతుందంటే థాట్స్ అనేవి ఒక స్లో డౌన్ అవుతుంది ఒక ప్యాటర్న్లో. సో అప్పుడు మనం ఏంటి అంటే మనకు అసలు యాక్చువల్లీ ఏం కావాలి, మనం అసలు ఏం చేస్తున్నాం, మన గోల్ సైడ్ వెళ్తున్నామా అనేది మనం ఒక రిఫ్లెక్ట్ చేయడానికి మనకు ఒక ఐడియా వస్తుంది. సో ఆ విధంగా నేను చూసుకొని నేను ఎలా వాటిల్ని రాసుకునేదాన్ని. So writing is best thing అనమాట, బెస్ట్ థెరపీ యాక్చువల్లీ. ఇప్పుడు అందరు చూసుకున్నట్లయితే జర్నలింగ్ అనేది ఎక్కడ చూసినా మీరు చూడొచ్చు. అంటే nothing but writing our thoughts and seeing through them, మనం అసలు ఏం చేస్తున్నాం రిఫ్లెక్ట్ చేసుకొని లైఫ్లో it's very important. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో సోషల్ మీడియా అనేది చాలా ఇదైపోయింది. So it's like a double edged sword అనమాట. మనకి మంచికి యూజ్ చేసుకోవచ్చు, చెడుకి యూజ్ చేసుకోవచ్చు. సో ఇటువంటి సిచ్యువేషన్స్లో మనం ఈ లైఫ్ సిచ్యువేషన్స్లో కొట్టుకొని వెళ్ళిపోకుండా మనకంటూ ఒక ప్రయారిటీ, మన మీద మనకు రిఫ్లెక్షన్ అవన్నీ చేయడానికి బాగా యూజ్ అవుతుందండి. మీరు ఇప్పటివరకు కనుక ఇట్లా రాయకపోతే మీకున్న ఆలోచనలన్నీ రాయండి. యూజువల్లీ నా థెరపీలో కూడా నేను చెప్తాను అనమాట, చాలామంది క్లయింట్స్కి ఏం చెప్తానంటే మీకు వచ్చిన థాట్స్ ఏముంటాయో, ఏమనిపిస్తుందో అన్నీ మీరు రాయండి. దానివల్ల వాళ్ళకి చాలా తర్వాత ఏం చేయాలనేది తర్వాత procedure. But first when you keep them on the paper then you can understand మీకు ఏంటి ఉంది ప్రాబ్లం, అసలు ఏంటి అనేది మీరు తెలుసుకోవడానికి చాలా యూస్ఫుల్ అవుతుందండి. So I made sure journaling అనేది నేను చాలా <laughs> రెగ్యులర్గా చేశాను. అండ్ I'm so happy మా పిల్లలు కూడా వాళ్ళ స్కూల్లో జర్నలింగ్ అనేది స్టార్ట్ చేశారు. They don't right, అంటే వాళ్ళు ఏదో రాసేస్తారు కాదు, నేను లేచాను, నేను ఇది చేసా, అది చేసా, అది చేశాను. They write a very small journals, but that's a very great habit. వాళ్ళకి 6 years 7 years వాళ్ళకి స్టార్ట్ చేశారంటే I'm really proud of them. So that is the second habit అండి. థర్డ్ వచ్చేటప్పటికి ఈ రెండింటికి రిఫ్లెక్షనే. సో పొద్దున్న నేను 4 o'clock ఎప్పుడైతే లేవాలనుకుంటున్నానో జీవితంలో చాలా పెద్ద చేంజ్ చేయాలంటే నైట్ తొందర పడుకోవాలి, అంతే కదా, ఎందుకంటే ఆ స్లీప్ సరిపోవాలి. సో నైట్ తొందర పడుకోవాలంటే ఏంటి, యూజువల్లీ మామూలుగా మనం అందరం ఒక హెక్టిక్ డే అయిపోయాక మనం ఈవినింగ్ నైట్ పడుకునే ముందు మనం ఫోన్ తీస్తాం. That is the me time అనుకొని మనం ఫోన్ చూడడం మొదలెడతాం. అది ఎలా అంటే ఇంకా మనం చెప్పలేము, ఒకసారి మనం సోషల్ మీడియాలో ఎంటర్ అయ్యామంటే ఇంకా అది ఎటు పోతుందో తెలియదు. వంటల దగ్గర నుండి ఇంకెటో పోయి ఎటో పోయి ఎటో ఎటో అయిపోయి లాస్ట్కి మనం టైం చూసుకునేటప్పటికే 11, 12 అయిపోతుందండి. ఈ హ్యాబిట్ వల్ల ఏంటి అంటే చాలా డిసడ్వాంటేజెస్, ఒకటి కాదు, ఇది నేను చాలా మంది నుండి తెలుసుకున్నాను అండ్ పర్సనల్లీ కూడా నేను అబ్జర్వ్ చేశాను. ఏంటంటే మనం ఎప్పుడైతే సోషల్ మీడియా లేకపోతే ఫోన్ మనం ఎక్కువసేపు చూస్తుంటామో, ఎస్పెషల్లీ బిఫోర్ స్లీప్, మనకి ఆ లైట్ వల్ల, ఏదైతే లైట్ వల్ల మన స్లీప్ ప్యాటర్న్ అనేది డిస్టర్బ్ అయ్యి, మన మెలటోనిన్ హార్మోన్ అనేది డిస్టర్బ్ అయ్యి మన స్లీప్ అనేది ప్రాపర్గా ఉండదు, అంటే డీప్ స్లీప్లోకి వెళ్ళలేము మనం. అండ్ ఇది సైంటిఫికల్లీ ప్రూవెన్ అండి. సెకండ్ వచ్చేటప్పటికి మనం ఇన్ని చూస్తూ ఉంటాం మనకు తెలియకుండానే. సో ఇవన్నీ చూడడం వల్ల ఏమవుతుందంటే మనకి ఎండ్ ఆఫ్ the day మనం పాజిటివ్ నోట్లో పడుకునే లోపల మనకి ఏంటి అంటే థాట్స్ అనమాట. ఓ వాళ్ళు ఇదే అచీవ్ చేస్తారు లైఫ్లో, వీళ్ళు ఇది చేసేస్తున్నారు, వాళ్ళ లైఫ్ ఇలా ఉంది, వీళ్ళ లైఫ్ ఇలా ఉంది, ఓ my God నేనేంటి ఇలా ఉన్నాను. ఫైనల్ ఏంటి అంటే మనం ఎంత అచీవ్ చేసినా ఆ రోజు మనకు ఆ కంపారిజన్ అనేది తెలియకుండానే మన జీవితాల్లో సగం ప్రాబ్లమ్స్కి కారణమవుతుంది. అండ్ అదర్ థింగ్ ఏంటి, మనం ఓహో వాళ్ళు ఇలా కొనుక్కున్నారు, వీళ్ళు ఇలా చేశారు, మనం కూడా ఇలా చేయాలి అనుకొని మనం కూడా ఏంటి అంటే పులిని చూసి నక్క వాతతో పెట్టుకున్నట్టు మనకేది అవసరం అది చేయకుండా అనవసరమైనవన్నీ మన జీవితాల్లోకి తెచ్చుకోవడానికి ట్రై చేస్తాం అనమాట. సో దీనివల్ల ఏంటి, end of the day happiness అనేది పోతుంది. సో ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. సో అందుకని నేనేం చేశానంటే నైట్ పడుకోవడానికి 1 hour or 2 hours ముందు నేను అసలు ఫోన్లో సోషల్ మీడియా చూడను, ఆల్మోస్ట్ నా ఫోన్ కూడా అసలు ముట్టుకోనండి. అండ్ ఇదే థింగ్ ఎర్లీ మార్నింగ్ లేవంగానే కూడా ఫోన్ అనేది నేను అట్లీస్ట్ 3-4 hours maybe 8:30కి మా పిల్లలు స్కూల్కి వెళ్ళాక నా ఫోన్ అనేది తీస్తాను. అప్పటి వరకు నేను అసలు ఫోన్ అనేది చూడను. ఎందుకు అంటే అసలు అవి చెప్పాను కదా, మార్నింగ్ లేచాక కూడా ఇవే ఆలోచనలు, మనం ఏది చూద్దాం అనుకుంటామో, మనం ఏం చూస్తున్నాము, what we feed is very important అనమాట. సో అందుకని ఈ చేంజ్ అయితే నేను 100% అమలు చేస్తాను. అండ్ నాకు దానివల్ల చాలా హ్యాపీనెస్ ఉందండి. సో మీరు కూడా ఒకవేళ ఇలా పొద్దున్నే లేవగానే ఫోన్ చూసే అలవాటు, రాత్రి పడుకునే ముందు ఫోన్ చూసే అలవాటు ఉంటే తప్పకుండా మార్చుకొని మీ లైఫ్లో మీరే చేంజెస్ చూస్తారు. ఎందుకంటే మనం చూసే సోషల్ మీడియాలో 100% కరెక్ట్ కాదు, ఎవరి లైఫ్ వాళ్ళది. అది ఏంటి అంటే ఓన్లీ పాజిటివ్ మూమెంట్స్, ఓన్లీ వాళ్ళకి జరిగిన మంచి, ఓన్లీ వాళ్ళు సాధించిన అవి ప్రొజెక్ట్ చేస్తారు. కానీ in reality perfection, perfect successful person, perfection అనేది ఎక్కడ ఉండదండి. మీరు ఎంతైనా వెతకండి, ఎవరు 100% పర్ఫెక్ట్ ఉండరు, ఎవరి లైఫ్స్ 100% హ్యాపీగా జాయ్ఫుల్గా ఉండవు. ఎందుకంటే ఎవరి జీవితాల్లో వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎవరికి తగ్గ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. సో ఎవరు ఏది అచీవ్ చేయాలనుకుంటారో వాళ్ళ గోల్స్ వాళ్ళకు ఉంటాయి. బట్ ఏంటి అంటే సోషల్ మీడియాలో మనం చూసేది ఆ కొంచెం హ్యాపీనెస్, మనం అలా అలా చూపించిన దాన్ని చూసేసి మనం ఇదే ఇదే లైఫ్ అని అనుకుంటాం. It's 100% wrong. అలా మనం అనుకున్నా పర్వాలేదు, కానీ వాళ్ళ జీవితాలతో మన జీవితాన్ని కంపేర్ చేసుకుంటే చాలా ప్రాబ్లం అండి. సీత కష్టాలు సీతవి, పీత కష్టాలు పీతవి అంటారు కదా, అంతలే. ఓకే, సో ఇది థర్డ్ హ్యాబిట్ అండి. ఇంకా ఫోర్త్ హ్యాబిట్ వచ్చేటప్పటికి ఇప్పుడు ఈ మూడింటికి రిలేటెడ్ ఆల్మోస్ట్. బట్ ఏంటి అంటే ఓవరాల్ మెంటల్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇలా మనం జనాలను చూసి, సోషల్ మీడియాని చూసి మనం చాలాసార్లు ఏమంటున్నాం, మనకి ఏది లేదు అది లేదు అలా అనుకుంటాం కదా. సో అలా ఉండకుండా ఈ జర్నలింగ్లో భాగంగానే daily morning and before going to bed I started practicing attitude of gratitude అనమాట. ముందు కూడా ఉండేది, బట్ ఎప్పుడైతే మన జీవితంలో మనకు జరిగిన మంచి గురించి కృతజ్ఞత భావంతో చక్కగా హ్యాపీ, కృతజ్ఞత కాదు కృతజ్ఞత భావంతో చక్కగా ఒక్క 2 minutes to 5 minutes మనము దాని గురించి ఆలోచించి మనకి ఇది మంచి జరిగింది, thank God అని మనకి మన హయ్యర్ సెల్ఫ్కి చెప్పుకొని, ఓకే నాకున్న బ్లెస్సింగ్స్ ఇవి అని మనం ఏ రోజు నుండి అయితే ఆలోచిస్తామో, అండ్ ఇతరులకు పాయింట్ ప్రూవ్ చేయడానికి కాదు, నేను ఇది సాధించాను నేను ఇది చేశానని కాదు, భగవంతుడి దయ వల్ల ఈ రోజు మనకి తినడానికి ఆహారం ఉంది అంటే కూడా అవన్నీ కరెక్ట్ టైంలో కరెక్ట్గా అమర్తేనే మనకి ఆ రాసి పెట్టడం జరుగుతుంది. సో మనకి ఈ రోజు తినడానికి ప్లేట్ల ఆహారం ఉన్నది కూడా ఒక చాలా అదృష్టం అండి. చాలా మందికి లేకుండా బతికి ఏడుస్తున్నారు, అదంతా మనం చూస్తున్నాం. సో ఎప్పుడైతే మనం ఈ యాటిట్యూడ్ ఆఫ్ గ్రాటిట్యూడ్, నాకు ఇది ఉంది దేవుడు thank you అనుకుంటామో, మనము మన జీవితంలో ఇంకా మంచి విషయాలు జరగడం మొదలెడతాయి. మీరు చూడండి, మీరు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. కొంతమంది డబ్బులు ఖర్చు పెట్టడానికి, అంటే ఎస్పెషల్లీ ఎవరికైనా ఇవ్వడానికి, రోడ్డు మీద వెళ్ళే కూరగాయల వాళ్ళకి కానీ వాళ్ళతో బేరం ఆడడానికి చాలా ఆలోచిస్తారు. ఏం ఆలోచించకుండా వాడు 10 రూపాయలు చెప్తే 8 రూపాయలకి ఇవ్వు అని అడుగుతారు. కానీ అదే ప్రోడక్ట్ షాప్కి వెళ్ళి మీరు 20 రూపాయలు పెట్టుకుంటారు. సో ఏంటి అంటే మనకి ఫస్ట్ థాట్ ఉండాలి, మనం సర్వీస్ చేయాలి, అట్లీస్ట్ వాడు నాకు ఇంటి దాకా తెచ్చిస్తున్నాడు, వాడి దగ్గర వాడు ఎంత సంపాదిస్తాడు, వాడు మళ్ళీ మార్కెట్కి వేసి వాడు అక్కడేసి ఇక్కడేసి వాడు 2 రూపీస్ ఎక్స్ట్రా అడుగుతున్నాడు అంతే. ఇక్కడే నువ్వు 2 రూపీస్ ఇవ్వలేని వాడు నేను ఎందుకు ఇవ్వాలి, నాకు డబ్బులు మిగుల్చుకుంటున్నాను కదా అని ఆలోచనతో చేస్తారు. కానీ అది చాలా తప్పు. ఎప్పుడైతే వాడి కష్టాన్ని మనం అప్రిషియేట్ చేసి వాడికి 2 రూపీస్ ఎక్స్ట్రా ఇవ్వడం వల్ల వాడు హ్యాపీ ఫీల్ అవుతాడు, నాకు మంచి ప్రోడక్ట్ వాడు నెక్స్ట్ టైం ఇస్తాడు, వాడు ఎప్పుడు రెగ్యులర్గా నాకు ఇస్తాడు అనేది మనం హ్యాపీగా ఫీల్ అవుతూ గ్రేట్ఫుల్గా thank God నాకు ఇంటి దాకా వచ్చింది ఇది అని అనుకున్నాం అనుకోండి. ఏ రోజునైతే అలా ఆలోచన మార్చుకుంటే మీరు చూడండి, మీకు చాలా లైఫ్లో డిఫరెన్స్ అనేది ఉంటుంది. అండ్ ఇంకొకటి, చాలాసార్లు మనం ఏం చేస్తామంటే ఇప్పుడు సోషల్ మీడియా కానీ స్టేటస్ అప్డేట్స్ కానీ ఏ చూసినా అండి, మనము ఒకళ్ళు ఏదైనా చూసినా కూడా we don't appreciate. మనకి మంచి చెప్పడానికి లేకపోతే ఇది చూసా అన్నట్టు తెలుస్తుంది. కానీ ఏంటంటే చాలామంది వాళ్ళు బాగా చేసినా కూడా మనం చెప్పరు, కాంపిటీషన్, ఓహో వాళ్ళ పిల్లలు ఇలా చేస్తారా, మా పిల్లలు ఇలా ఏం చేయరు, లేకపోతే ఓహో ఈ పిల్లలు ఇలా చేస్తుందా నేను ఇలా చేయను. ఎందుకు నీకు అది నచ్చితే నువ్వు చెప్పడానికి ఏంటి ప్రాబ్లం? నీకు నచ్చింది వాళ్ళు చేసింది, నీకు బాగా అనిపించింది, you should be grateful that ఓహో ఇది చేశారు నీకు ఇంత బాగా అనిపించింది. వాళ్ళని అప్రిషియేట్ చేస్తే నీకేంటి, వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు. ఒక మనిషిని నువ్వు మనస్ఫూర్తిగా మెచ్చుకుంటే వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారండి చెప్పండి. ఎవరు చాలా మంది అసలు జనాలు మెచ్చుకోవట్లేదు, జనాలు మమ్మల్ని గుర్తించట్లేదు అని బయటపడి చాలా బాధలు పడి పిచ్చి పిచ్చివన్నీ పెడుతున్నారు సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో. ఎవడైనా ఒక్కడైనా లైక్ పెడతాడేమో, ఒక్కడైనా కామెంట్ పెడతాడేమో. అట్లాంటిది మీరు మీ ఇంట్లో వాళ్ళకి అట్లీస్ట్ మీ ఇంట్లో మీ హస్బెండ్ అయినా హెల్ప్ చేస్తే థ్యాంక్ఫుల్ చెప్పండి, గ్రేట్ఫుల్ ఫీల్ అవ్వండి. మీ వైఫ్ ఏదైనా మంచి పని చేస్తే మీరు హ్యాపీ ఫీల్ అవ్వండి, గ్రేట్ఫుల్ ఫీల్ అవ్వండి. అట్లా ఇంట్లో వాళ్ళకి మీ చిల్డ్రన్ అప్రిషియేట్ చేయండి, వాళ్ళు చేసే చిన్న హెల్ప్ అయినా సరే అప్రిషియేట్ చేయండి. సో మీరు ఎంత చేంజ్ చూడొచ్చో మీరే డిఫరెన్స్ చూడొచ్చు, మీకే అనిపిస్తుంది. రేపు వాళ్ళు కూడా ఏంటి, ఓహో మీరు చేసినప్పుడు అరే అమ్మ మన ఇట్లా మెచ్చుకుంటుంది, మనం కూడా చెప్దాం, మనం మంచిగా రెడీ, అమ్మ you're looking beautiful, లేకపోతే ఇలా ఏంట్రా ఎప్పుడు ఇలా పిచ్చిగా చేస్తాం, ఏంట్రా ఎప్పుడు ఇలా చేస్తాం అంటే వాళ్ళు అబ్బా అమ్మ ఎప్పుడు ఇలా అని చెప్తారు అనుకుంటారు. ఎందుకు అలాగా? ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలు పిల్లలు అట్లా ఇట్లా అనుకొని చాలా మంది ఉంటారు, పిల్లలు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి ఆలోచించారా? అందుకని నేను ఏం చెప్తానంటే మనకు ఉన్నది ఏదైనా సరే, not about kids, anything whatever you have, try to be positive, try to be grateful, gratitude practice చేయండి. మనకి ఈరోజు ఇది ఉంది అంటే we should be really thankful and grateful for whatever the higher ఏదైనా ఉండండి అండి, దానికి మీరు ఏ దేవుడిని నమ్ముతారో అదేం కాదు, బట్ ఏదైనా పరిస్థితి ఉన్నా you should be very grateful and thankful. And last వచ్చినప్పటికీ ఈ ఫిజికల్ అన్నిటికీ, సారీ ఈ మెంటల్ ప్రాబ్లమ్స్, సారీ ఈ మెంటల్ చేంజెస్ అన్నిటికీ కూడా ఇంపార్టెంట్ మన ఫిజికల్లో బాడీలో తెలిసిపోతుంది కదా. సో ఈ స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్స్లో ఉన్నప్పుడు బయట ఫుడ్ ఎక్కువ తినడం, అండ్ ఫాస్ట్ ఫుడ్స్ తినడం, ఇవన్నీ జరిగి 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 వెయిట్ కూడా పుట్ ఆన్ అయ్యాం. అంటే it's not like unhealthy ఏం కాదు, బట్ ఓకే స్టార్ట్ అయ్యింది స్ట్రెస్ వల్ల లైఫ్లో ఈ ఫిజికల్ చేంజెస్ అనేవి చూడడం ఉంది కాబట్టి I thought I will make sure I follow the 80-20 rule అండి. 80-20 రూల్ అంటే 80% healthy habits, food eating habits, healthy food, like ఏంటి మేజర్గా అండి మెయిన్ చేంజెస్ నేను ఏం చేశానంటే, of course I'm vegetarian from the beginning and almost నా డైట్ హెల్తీగానే ఉంటుంది, ఆయిల్స్ ఎక్కువ ఏం యూజ్ చేయను. బట్ మెయిన్ ఏంటి అంటే అవుట్ సైడ్ ఫుడ్ అనేది ఓన్లీ 20%కి రెస్ట్రిక్ట్ చేశాను. And outside food only emergencies అవసరమైతేనే తెప్పించడం, తినడం అట్లా ఉంటుంది. అండ్ చేంజెస్ ఆయిల్ ఏదైతే యూజ్ చేస్తామో I stop using refined sunflower oil, only just అప్పడాలు వేయించడానికి తప్ప మా ఇంట్లో అది యూజ్ చేయను. అండ్ అన్ని గ్రామీయ ఆయిల్స్ యూజ్ చేస్తున్నాను నేను, అన్ని కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్. సో దానివల్ల ఏంటి అంటే ఈ అదర్ కెమికల్స్ ఏవైతే హార్మ్ఫుల్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయో ఈ వీటి వల్ల రిఫైన్డ్ ఆయిల్స్ ఇవన్నీ కొంచెం వరకు అవాయిడ్ చేస్తున్నాను అనమాట. సో హార్ట్ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్, గట్ హెల్త్ ఇంపార్టెంట్ కాబట్టి ఇవన్నీ ఫాలో అవుతున్నాం. అండ్ కంప్లీట్లీ నో మైదా, మా ఇంట్లో అసలు మైదా యూస్ చేయము. And sugar completely we have replaced sugar with palm jaggery or jaggery. So ఇవి ఫుడ్ వైజ్ ఇవి హ్యాబిట్స్ అండి. ఈ 5 హ్యాబిట్స్ అయితే నాకు చాలా ఇంపార్టెంట్, చాలా డిఫరెన్స్ తెచ్చాయి నా లైఫ్లో. ఇవి కాకుండా కూడా నేను చాలా చేంజెస్ చేద్దాం అనుకున్నాను నా లైఫ్లో, ఇంకా జరుగుతున్నాయి చేంజెస్. అండ్ అవన్నీ ఇప్పుడు నేను నెక్స్ట్ 2025లో నేను నా పర్పస్ ఏంటి, నేను ఏం చేయాలనుకుంటున్నానని నేను ఈ స్లో అయ్యి రిఫ్లెక్ట్ అవ్వడం వల్ల నేను తెలుసుకున్నాను. అండ్ మేబీ చేంజెస్ ఇంకా స్టార్ట్ చేస్తాను. అండ్ అదర్ థింగ్ ఏంటి అంటే బుక్ రీడింగ్ అనమాట. అది చాలా అంటే ముందు నుండి కూడా బుక్స్ చదివేదాన్ని, బట్ ఈ ఇయర్ ఇన్ని బుక్స్ ఆల్మోస్ట్ లైక్ 10 బుక్స్ నేను చదివాను. అండ్ వాటి వల్ల ఏంటి అంటే నా లైఫ్లో నాలెడ్జ్ అనేది పెరిగి నేను బెటర్గా ఆలోచన పద్ధతి, ఇంకా థింకింగ్ ఇవన్నీ కూడా మారాయి అనమాట. సో నాకు తెలిసి ఈ హ్యాబిట్స్ మీకు కూడా యూస్ఫుల్ అవుతాయండి. ఇందులో ఒక్క హ్యాబిట్ అయినా మీరు 2025లోకి తీసుకెళ్తుంటే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఇంకొకటి ఏంటి అంటే కంపల్సరీగా ఏదో ఒక లైఫ్ని చేంజ్ చేసేయాలి, గోల్స్ సెట్ చేసుకొని ఇట్లా ఇట్లా చేసి ఒక 1 2 3 డేస్ లేకపోతే ఒక మంత్ అయిపోయాక అబ్బా ఏంట్రా ఇది జిమ్ వెళ్ళిపోవాలి, అట్లా అయిపోవాలి, ఇట్లా అయిపోవాలి అని అనుకొని అవన్నీ ఫెయిల్యూర్ అయిపోయి then next of the year అంతా, రెస్ట్ ఆఫ్ the year అంతా అయ్యో అనుకుంటూ బతకడం అట్లా చేయడం కరెక్ట్ కాదండి. ఉన్నది ఒక life, try to improve our self. పక్కన వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేసే కన్నా మన మీద మనం కాన్సన్ట్రేట్ చేసి మనం ఎంత జీవితంలో ఇంప్రూవ్ అవుతాం అనేది మనం మన స్వతహాగా ఎంత ప్రయత్నించి ఎంత చేయగలమో అంత చేయాలి, అంతేకాని ఎక్కువ ఎక్కువ కూడా చేయలేము. సో అది ట్రై చేస్తే చాలా బాగుంటుంది. So I wish you all a very happy and prosperous 2025. Happy happy new year అండి. సో ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.